Hi friends, నేను మీ krishna M. Hello, అందరూ బాగున్నారా? How are you all? Welcome back to my channel once again. From this video, from our today's video, we are going to discuss about uh, vowels and consonants. In my previous videos, I, I have already discussed uh, in my previous videos what are consonants, what are vowels. But from this today's video, we will know more about uh, vowels and consonants. Generally, students uh, feel some doubts about vowels and consonants. అసలు వొవెల్స్ అచ్చులు అంటే ఏంటి, కాన్సనెంట్స్ అంటే ఏంటి, అసలు అన్ని లెటర్సే కదా, ఏంటి డిఫరెన్స్ ఏంటి, వొవెల్స్కి కాన్సనెంట్స్కి మధ్య తేడాలు ఏంటి, ఇది అసలు అచ్చు ఏంటి, హల్లు ఏంటి, కాన్సనెంట్ ఏంటి, వొవెల్ ఏంటి అనేటువంటి కొన్ని కొంత క్యూరియాసిటీ ఉంటుంది, తెలుసుకోవాలనేటువంటి జిఎల్ కూడా ఉంటుంది. అంటే పూర్తిగా తెలుసుకోవాలని. ఏఈఐఓయు అచ్చులు ఇంగ్లీష్లో వొవెల్స్, ఆ నుంచి అమ్మహ వరకు తెలుగులో అచ్చులు, ఇదే కదా అచ్చులు అంటే ఇంకేముంది ఇక్కడ అనేటువంటి ఒపీనియన్ కూడా చాలామంది స్టూడెంట్స్లో ఉంటుంది. కానీ అచ్చు శబ్దం, ఆ sound, what is a vowel sound exactly అనేది మనకి తెలుసుకోవాలని ఉంటుంది. కానీ చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే డీప్గా మనకి పూర్తిగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వొవెల్స్ గురించి కానీ కాన్సనెంట్స్ గురించి కానీ మనకి అవసరం అనుకున్నప్పుడు దాన్ని ఎలా తెలుసుకోవాలనేటువంటిదే ఈ వీడియో అనమాట. అదేవిధంగా హల్లులు, కా నుంచి హా వరకు హల్లులు, ఏఈఐఓయు తప్ప మిగిలినవన్నీ కాన్సనెంట్స్ అని ఇంగ్లీష్లో తెలుగులో చెప్తూ ఉంటాం. కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది దొరకదనమాట. హల్లు అంటే ఏంటి, అచ్చు అంటే ఏంటి, ఆ నుంచి అమ్మహ వరకు వొవెల్స్ అంటున్నారు, కా నుంచి హా వరకు కాన్సనెంట్స్ అంటున్నారు, హల్లులు అంటున్నారు, ఏఈఐఓయు వొవెల్స్ అంటున్నారు ఇంగ్లీష్లో. ఇవి ఐదు తప్ప మిగతావన్నీ కాన్సనెంట్స్ అంటున్నారు. ఏంటి అసలు what is vowel, what is consonant అనేటువంటిది చాలామందికి తెలుసుకోవాలని ఉంటుంది. కాబట్టి అలాంటి స్టూడెంట్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నౌ అసలు వొవెల్ అంటే ఏంటి అనేది మనం తెలుసుకుంటే, ఆ నుంచి అమ్మహ వరకు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని తెలుగులో వొవెల్స్ అంటాం, అచ్చులు అంటాం.
ఇంగ్లీష్లో కూడా అచ్చులు ఉన్నాయి. ఏఈఐఓయు అనేటువంటి ఐదు లెటర్స్ ట్వంటీ వొవెల్ సౌండ్స్గా పలుకుతాం ఇంగ్లీష్లో. మనకు తెలుగులో ఆ నుంచి అమహ వరకు ఏ విధంగా ట్వెల్వ్ థర్టీన్ లెటర్స్ ఉన్నాయో అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా ట్వంటీ వొవెల్ సౌండ్స్ ఉన్నాయి. కానీ మనకేంటి A E I O U vowels, A E I O U vowels అని చెబుతూ ఉంటారు. కానీ ఇంగ్లీష్లో ఏంటంటే భాషలో అక్షరాలు తక్కువ, శబ్దాలు ఎక్కువ. ఈ ఏఈఐఓయు అనే అచ్చులే ఎక్కువ అచ్చులుగా పలుకుతూ ఉంటారు. అదేవిధంగా ఏఈఐఓయు పోను ట్వంటీ వన్ కాన్సనెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ తక్కువ కాన్సనెంట్స్నే ఎక్కువ శబ్దాలకు వాడుతూ ఉంటారు. ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉండే ఒక పెక్ పెక్యులారిటీ అని మనం తెలుసు. ముందు వీడియోస్లో చాలా వరకు మనం ఇవన్నీ డిస్కస్ చేసాము. సో ఇప్పుడు క్లియర్గా వస్తే వొవెల్స్ అంటే ఏంటంటే శబ్దాలు, అదేవిధంగా కాన్సనెంట్స్ ఏంటంటే కొన్ని శబ్దాలు. అయితే ఈ శబ్దాల్లో what is the difference, వొవెల్స్కి కాన్సనెంట్స్కి తేడా ఏంటి అనేది మనం ఆలోచించాలి. శబ్దాల్లో డిఫరెన్సెస్ ఏంటి అనేది ఈ వీడియో అనమాట. అంటే యాక్చువల్గా వొవెల్ సౌండ్ అంటే ఏంటి, కాన్సనెంట్ సౌండ్ అంటే ఏంటి. ఇప్పుడు వొవెల్స్ కానీ కాన్సనెంట్స్ కానీ అన్ని భాషల్లో ఒకటే ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. వొవెల్ సౌండ్స్ కావచ్చు, కాన్సనెంట్ సౌండ్స్ కావచ్చు, ఏ లాంగ్వేజ్ తీసుకున్నా అంటే మరీ అక్షరాలు లిపి లేని లాంగ్వేజెస్ కొన్ని ఉంటాయి, ఆటవిక లాంగ్వేజెస్, లిపి అంటే స్క్రిప్ట్, రాతపూర్వకంగా లెటర్స్ లేని లాంగ్వేజెస్ చాలా ఉన్నాయి. అలాంటివన్నీ కాకుండా గుర్తింపు పొందిన ఫేమస్ పాపులర్ లాంగ్వేజెస్ మనం తీసుకున్నట్లయితే కాన్సనెంట్స్ అనేవి, వొవెల్స్ అనేటువంటివి ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషలకి ఒకటే. అయితే వాటిని రాసేటప్పుడు కాన్సనెంట్స్ ఏ దేశం వాళ్ళు ఏ భాష వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా రాసుకోవచ్చు, అంటే లిపిలో వొవెల్స్ కూడా. ఆ డిఫరెన్స్ అనేది రాతలో ఉంటుంది కానీ శబ్దాలు అయితే ఒకటే. ఏ లాంగ్వేజ్ అయినా కానీ వొవెల్స్ అండ్ కాన్సనెంట్స్ ఒకటే సౌండ్. సో ఇప్పుడు మనం చూస్తే వొవెల్స్ అంటే ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఈ వొవెల్ సౌండ్స్ అన్ని languages world wide all languages ఏది తీసుకున్నా వొవెల్ సౌండ్ ఒకటే, కాన్సనెంట్ సౌండ్స్ ఒకటే అని చెప్పుకున్నాం. మనం తెలుగులో కా అంటే ఇంగ్లీష్లో కే అంటారు, తెలుగులో టా అంటే ఇంగ్లీష్లో టీ అంటారు. కాబట్టి శబ్దాలు మాత్రం ఒకటేను. అయితే ఒక విషయం ఏంటంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే శబ్దాలు మనం పలికేటువంటి శబ్దాలు ఏవైతే ఉన్నాయో కా, గా, చ, టా, డా అవి కాన్సనెంట్స్. కా, ఖ, గా, గ, చ, చ, టా, టా, డా, డా ఇవన్నీ కాన్సనెంట్స్ హల్లులు అని చెప్పుకుంటున్నాం.
కానీ వాస్తవానికి వీటిల్లో కాలో గాలో చాలో హల్లుకి అచ్చు మిక్స్ అయి ఉంది. వాస్తవానికి అసలు శబ్దాలు ఏంటంటే ఇక్, ఇగ్, ఇన్, ఇడ్, ఇడ్ అలా నకారాలు ఏవైతే ఉన్నాయో అవే కాన్సనెంట్స్. అంటే టా కాదు, ఇట్ అనేటువంటిది కాన్సనెంట్, ఇడ్ అనేటువంటిది కాన్సనెంట్, ఇన్ అనేటువంటిది కాన్సనెంట్. అంతేగాని కా, ఖ, గా, ఘ ఇవి కాన్సనెంట్స్ కాదు, హల్లులు కాదు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే కా అనే దాంట్లో కా, క్ ప్లస్ ఆ కా, కా, క ఆ కా, క్ ఆ ఖ, గ్ ఆ గ అంటే ఆ గ్ క్ అనేవి కాన్సనెంట్స్. వాస్తవానికి ఈ కాన్సనెంట్స్కి ఆ అనేటువంటి అచ్చు మిక్స్ అయ్యి మనం చెప్పుకునే దానికి కా, కా, గా, గా అని చెప్పుకుంటాం. ఆ అంటే ఆ అనేటువంటి అచ్చుని కలిపి. సో వాస్తవానికి అవి కాదు కాన్సనెంట్స్ అంటే. కాకపోతే మనం నేర్పించే వాళ్ళకి చిన్నప్పుడు కాకా గాగాలు నేర్పించాలి, టాటా డాడాలు నేర్పించాలి అని చెప్పుకునే దానికి కా అని చెప్పుకుంటాం, గా అని చెప్పుకుంటాం. కానీ వాస్తవానికి ఇక్ అనే శబ్దం కాన్సనెంట్, ఇగ్ అనే శబ్దం కాన్సనెంట్, it అనే ఇవి కాన్సనెంట్స్ హల్లులు. వాటికి ఆ అనేటువంటిది మిక్స్ చేసి ఖా, గా, ఠా అని మనం నేర్పించేటప్పుడు చెప్తూ ఉంటాం. అంతేగాని వాస్తవానికి కాన్సనెంట్ సౌండ్ ఎలా ఏర్పడుతుంది నోటిలో అంటే ఇదే ప్రాసెస్. ఇక్క, ఇగ్, ఇన్, it అవి కాన్సనెంట్ శబ్దాలు. అయితే మన తెలుగు భాషలో వీటి గురించి అసలు ప్రస్తావనే లేదు. ఈ నకారాలు క్, గ్, న్, ఇట్ వీటి గురించి ఏ భాష మనకు తెలుగు భాషలో ఎక్కడా కూడా బళ్ళు ఏ బళ్ళో కూడా ముందు నేర్పించరు. నేర్పించేటప్పుడు కా, కా, గా, గా ఇవే నేర్పిస్తూ ఉంటారు. అవే కాన్సనెంట్స్ అని చెప్తూ ఉంటారు. వాటికి కాకు దీర్ఘం ఇస్తే కా అని, గాకు దీర్ఘం ఇస్తే గా అని ఇట్లా చెప్తూ ఉంటారు. కానీ ఒరిజినల్గా కాన్సనెంట్ సౌండ్ అంటే ఏంటి, హల్లు సౌండ్ అంటే ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చెప్పాను. కాన్సనెంట్స్ అంటే హల్లులకి అచ్చులు తోడైనప్పుడు శ్రావ్యమైన భాష తయారవుతుంది. అచ్చులకి ఆ హల్లులకి అచ్చులు తోడైనప్పుడు. కాకపోతే అచ్చులతో హల్లులు తోడవలసిన పని లేదు, అచ్చు ఒకటే ఉంటుంది. ఎక్కడైనా అచ్చు వొవెల్ వచ్చిందంటే మన తెలుగులో దానికి కాన్సనెంట్ తోడు కావాల్సిన పని లేదు. ఆ అరక, ఈ ఇల్లు అలా వొవెల్ ఒకటే కలిపి పదాన్ని తయారు చేస్తుంది. వొవెల్ అచ్చమే పదంలో పలికేదానికి అవకాశం ఉంది తెలుగులో, అంటే కాన్సనెంట్ కలపకుండా. కానీ కాన్సనెంట్ హల్లుకి వొవెల్ కలపాలి ఖచ్చితంగా తెలుగులో అయితే. మరి ఇంగ్లీష్లో కాన్సనెంట్కి హల్లు శబ్దానికి అచ్చు కలపకపోతే ఎలా ఉంటుందంటే క్యాట్ అనే పదం ఉంది, డాగ్ అనే పదం ఉంది, డిఓజి డాగ్ అంటే డీకి ఓ అనేటువంటి అచ్చు కలిసింది, కానీ జీకి పక్కన వే వేరే ఏం లేదు, డిఓజి అయిపోయింది, వర్డ్ అయిపోయింది. సో అలా వర్డ్ అయిపోయి వొవెల్ కలవకపోతే ఏంటి మిగిలేది? నకారాలు, ఇగ్, డాగ్.
Okay, pen, P E N, pen అంటున్నాం. అంటే ఎన్ పక్కన ఇంకేం ఓవెల్ లేదు కాబట్టి ఆ నకారాన్ని ఎన్ అని పలుకుతున్నాం. అంటే అది ఒరిజినల్ కాన్సనెంట్ సౌండ్ అనమాట. ఓవెల్ లేకపోతే పక్కన కాన్సనెంట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్స్ నేను చెప్పాను. అదేవిధంగా చాలా వర్డ్స్కి మనం చివరిలో కాన్సనెంట్ వస్తే పక్కన ఓవెల్ ఉండదు. అవి అసలు ఒరిజినల్ ఓవెల్ కాన్సనెంట్ సౌండ్స్ అంటే. సో ఇది మనకి క్లియర్గా what is consonant, what is vowel అనేటువంటి. ఇంకా దీని గురించి మరికొన్ని వివరాలు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, జనరల్గా ఈ కాన్సనెంట్ సౌండ్స్ అనేటువంటివి తక్కువ కాలంలో పలకడం జరుగుతుంది. వోవెల్స్ అంటే అచ్చుల్ని ఎక్కువ కాలంలో పలకడం జరుగుతుంది. అంటే ఏంటంటే ఒక కాన్సనెంట్ అంటే ఒక హల్లు శబ్దాన్ని క్షణాల్లో మనం పలికేయచ్చు. అంటే అచ్చు శబ్దంతో పోల్చుకుంటే హల్లు శబ్దాన్ని పలికే సమయం చాలా తక్కువ. క్ ఇక్ అంటే ఒక అరక్షణంలో అయిపోతుంది, ఇగ్ అంటే ఒక అరక్షణంలో అయిపోతుంది, ఇట్, ఇల్, ఇర్, ఇచ్ ఇవన్నీ హల్లు శబ్దాలు, కాన్సనెంట్స్. ఆ, ఈ, ఉ, ఏ, ఐ, ఔ ఇవన్నీ అచ్చు శబ్దాలు. అంటే అచ్చు శబ్దాలను కూడా మనం తక్కువ కాలంలోనే పలుకుతున్నాము. అచ్చుతో పోల్చుకుంటే హల్లు శబ్దాన్ని ఇంకా తక్కువ కాలంలో పలుకుతాం. సో అది అచ్చుకి హల్లుకి డిఫరెన్స్. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే అచ్చు శబ్దాన్ని మనం ఎంతసేపు అయినా పలకొచ్చు, హల్లు శబ్దాన్ని అరక్షణం కన్నా ఎక్కువసేపు పలకం, పలకలేము. ఇప్పుడు మనం చూస్తే ఎర్, ఎల్, it ఇలాంటివన్నీ హల్లులు, హల్లు శబ్దాలు అని చెప్పుకున్నాం కదా. కాన్సనెంట్స్ అంటే ఏంటి? ఇక్, ఇగ్, ఎర్, అల్, ఎస్, అడ్, అబ్ అంటే ఇవన్నీ హల్లు శబ్దాలు. ఏ భాష అయినా కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హల్లులు హల్లులే, అచ్చులు అచ్చులే. ఇప్పుడు మనం తెలుగులో బా అంటే ఇంగ్లీష్లో బి అంటున్నారు, తెలుగులో టా అంటే ఇంగ్లీష్లో టీ అంటున్నారు, కానీ శబ్దం ఒకటే. ఇట్ అనేటువంటిది టాకి శబ్దం, ఇడ్ అనేటువంటిది డాకి డీకి శబ్దం, ఉబ్ అనేటువంటిది బీకి బాకి శబ్దం. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ హల్లులు కాన్సనెంట్స్ని పలికేటప్పుడు నాలుక ఎక్కువసేపు పలకకుండా కట్ చేస్తుంది శబ్దాన్ని. ఇట్ అయిపోయింది, it, అర్, అల్, అన్, అడ్. చూడండి ఎంత తక్కువ సమయంలో ఈ కాన్సనెంట్స్ అనేవి కట్ అయిపోతున్నాయో. ఆ, ఆ, ఈ, ఉ అన్నప్పుడు గాలి కొంచెంసేపు ఫ్రీగా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ బయలుదేరి లంగ్స్లో బయలుదేరి విండ్ పైప్ ద్వారా నోటి గుండా ఫ్రీగా బయటకు వచ్చేస్తుంది. నాలుక ఎలాంటి బ్రేక్ ఇవ్వదు ఈ అచ్చులను పలికేటప్పుడు. That is vowel sound. Consonant సౌండ్కి restriction ఉంటుంది, రెసిస్టెన్స్ అంటే దానికి అబ్స్టాకిల్స్ ఏర్పడతాయి అన్నమాట. గొంతులో ఒక హల్లుని పలికేటప్పుడు నాలుక అనేటువంటి బ్రేక్ వేస్తుంది, ఎక్కువసేపు పలకనివ్వదు కాన్సనెంట్ని. ఇడ్, అర్, ఎల్, ఎస్, ఇట్లాగా. ఈ కాన్సనెంట్కి హల్లుకి ఈ కాన్సనెంట్కి వొవెల్కి ప్రధానమైన తేడా ఏంటంటే దాన్ని పలికే సమయం చాలా తక్కువగా ఉంటుంది. కాన్సనెంట్కి పలికే సమయం వొవెల్కి చాలా ఎక్కువగా ఉంటుంది ఒకటి. రెండోది, అచ్చు శబ్దాన్ని మనం రాగయుక్తంగా పలకొచ్చు ఎంతసేపు అయినా. ఆ అని ఎంతసేపు అన్నా అది ఆ శబ్దంగానే ఉంటుంది. ఈ అని ఎంతసేపు పలికినా ఈ శబ్దంగానే ఉంటుంది. లేదు ఐ అన్న శబ్దాన్ని పలికినా కూడా ఐ ఎంతసేపు అయినా అదే ఉంటుంది. కానీ ఒక కాన్సనెంట్ని నువ్వు రాగంగా పలికితే కా అంటావు. కానీ నువ్వు కా అనేదాన్ని ఎప్పుడో వదిలేసావు, స్టార్టింగ్లోనే వదిలేసావు. మిగతా పలికేదంతా ఏంటి, నువ్వు ఆ పలుకుతున్నావు, ఆ అని రాగం తీస్తున్నావు. అంటే నువ్వు పలికేది ఏంటి, వొవెల్ని, కాన్సనెంట్ని కాదు. కానీ వినేవాళ్ళందరూ కా అని అంటున్నాడు అనుకుంటారు. కానీ కాన్సనెంట్కి అచ్చు కలిపినప్పుడు ఆ శబ్దం ఏర్పడేదానికి మనం కాన్సనెంట్ అచ్చుని కలుపుతున్నాం తప్పితే, కాన్సనెంట్కి అచ్చుని ఎందుకు కలుపుతున్నాం అంటే ఒక మంచి శబ్దం ఏర్పడేదానికి, ఒక పలకడానికి, భాష లయ లయయుక్తంగా వినసొంపుగా భాష ఉండేదానికి హల్లుకి కాన్సనెంట్కి అచ్చు కలపాలి. కాబట్టి మనం రాగాలు తీసుకుంటున్నాము, మంచి భాష మాట్లాడుతున్నాము, కవిత్వాలు రాస్తున్నాము, ఇవన్నీ చేయగలుగుతున్నాము హల్లుకి అచ్చు కలపబట్టి పాటలు పాడుతున్నాము. అంతేకాని అచ్చు లేకుండా నువ్వు కేవలం హల్లు శబ్దాలని కాన్సనెంట్స్తోనే భాషను తయారు చేసావనుకోండి, ఎలా ఉంటుందంటే ఆ భాష అనేది ఎక్కు టెర్ర టప్ప చెక్క చక్కల చిప్పి చిట్టి టెప్ప అట్లా వస్తుందన్నమాట. అంటే అన్ని హల్లు శబ్దాలు అయితే వాటికి వొవెల్స్ కలపనేటువంటి భాష అయితే అలాగే ఉంటుంది. చూడండి, ఈ అచ్చుకి హల్లు కలపడం వల్ల భాష ఎంత మధురంగా తయారవుతుందో, శ్రావ్యంగా. నేను ఇటీవల ఒక పాట విన్నాను, తెలుగు సినిమా పాట, డ్యూయట్. దాంట్లో హల్లును నేనైతే అచ్చు నీవు అంటాడు హీరో. నాకేం అర్థం కాలేదు, ఏంది ఇది ఫొనెటిక్స్ మాట్లాడుతున్నారు ఈ పాటలో, సాంగ్స్లో కూడా ఫొనెటిక్స్ వాడుతున్నారని ఆలోచించాను. అప్పుడు కొంచెంసేపు ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, బాగా ఆలోచించిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, హల్లుకి అచ్చు లేకుంటే పని జరగదు, భాష లేదు అసలు. అంటే హల్లుకి కాన్సనెంట్కి వొవెల్కి ఉండేటువంటి సంబంధం అనేటువంటిది ఆ విధంగా ఉంది భాషలో, ఏ భాషలోనైనా సరే. సో కాన్సనెంట్ అనేటువంటిది అంటే నాలుక మనకి రకరకాలుగా శబ్దాలు చేయగలదు అనేది ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. కాన్సనెంట్ని బట్టి, కాన్సనెంట్స్ చాలా ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని బట్టి చూస్తే నాలుక రకరకాల శబ్దాలు చేస్తుంది, కానీ బయటికి మాత్రం మనకేం కనిపించదు. ఇట్ ర్ ఎల్ చూడండి, నా మౌత్ పొజిషన్ ఇక్కడ ఒకే పొజిషన్ ఉంది, కానీ నాలుక ఎన్నో రకాల శబ్దాలు ఇస్తుంది. It it ర్ ఎల్ ఎస్ చూడండి, ఇన్ ఉమ్, ఇవన్నీ కూడా కేవలం నాలుక మూమెంట్స్లో డిఫరెన్స్ వల్ల.
అది చాలా స్వల్పంగా ఉంటుంది. ఈ టంగ్ మూమెంట్స్ చాలా స్వల్పంగా తేడాలు రావటం వల్ల ఆ కాన్సనెంట్స్ అన్నీ ఏర్పడుతున్నాయి. ఆ కాన్సనెంట్స్కి వొవెల్ అచ్చు కలిస్తే శ్రావ్యమైన భాష ఏర్పడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నాం, హరిశ్చంద్ర పద్యం నాటకంలో ఎన్నో రాగాలు ఉన్నాయి. ఆ రాగాలన్నీ కూడా వొవెల్సే, కాన్సనెంట్స్ కాదు. కా అని స్టార్ట్ చేస్తాడు హరిశ్చంద్రుడు. ఆ కా అనేటువంటిది స్టార్ట్ చేసినప్పుడే కా, అది మిగతాదంతా ఆనో ఈనో రాగం తీస్తూ ఉంటాడు. ఏనో ఏదో ఒక రాగంలో వొవెల్ మాత్రమే ఉంటుంది. కానీ స్టార్ట్ చేసినప్పుడు ఉన్నటువంటి కాన్సనెంట్ ఉండదు. మీరు గమనించండి. ఇప్పుడు గా గా అని మనం ఎంతసేపు అన్నామో అనుకుంటాం, ఎంతసేపు అతను గా అని అన్నాడు అనుకుంటాం. కానీ గా ఆ గ గ అనే శబ్దం ఎప్పుడో స్టార్టింగ్లోనే ఆగిపోయింది. అది మిగతాదంతా ఆ అనే రాగం మాత్రమే. సో వొవెల్ అనేటువంటిది ఎంతసేపు అయినా మనం రాగయుక్తంగా పలకొచ్చు, కానీ కాన్సనెంట్ అనేటువంటిది ఒక అరక్షణం కన్నా ఎక్కువసేపు పలికేదానికి వీలు కాదు. అందుకని కాన్సనెంట్కి వొవెల్ అనేటువంటిది ఖచ్చితంగా కలిపితేనే మంచి భాష ఏర్పడుతుంది. అంటే హల్లులు అంటే ఏంటంటే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం, నాలుక క్షణకాలంలో అరక్షణకాలంలో చేసేటువంటి శబ్దమే హల్లు. కానీ ఆ నాలుక అలా కట్ చేయకుండా ఫ్రీగా గాలి లంగ్స్లో నుంచి విండ్ పైప్ ద్వారా ఫ్రీగా మౌత్లో నుంచి ఫ్రీగా ప్రవహించడాన్ని, ఆ ఎయిర్ స్ట్రీమ్ ఏదైతే ఉందో దాన్ని వొవెల్ అచ్చు అంటాం. ఏ ఏ అని ఎంతసేపు అన్నా ఆ ఏ అనేది కొనసాగుతూనే ఉంటుంది. కానీ కే అని నువ్వు కొనసాగించలేవు. కే ఖా అనేది స్టార్టింగ్లోనే ఆగిపోద్ది. కే క్ మిగతాదంతా ఏ అనేటువంటి వొవెలే. కే అంటే నువ్వు ఇప్పుడు దాకా ఏని పలికావా, కేని పలికావా, కాని పలికావా? ఏనే. కానీ కే అని పలుకుతున్నాడని అనుకుంటాం. ఆ కాన్సనెంట్ శబ్దం అనేది ఎప్పుడో స్టార్టింగ్లోనే ఆగిపోతుంది. మీరు బాగా గమనించుకోండి. సో కాన్సనెంట్ అనేటువంటిది చాలా తక్కువ సమయంలో వైబ్రేషన్ అవుతుంది. దానికి అబ్స్టాకల్స్, రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. చాలా తక్కువ సమయంలో పలికేటువంటిది కాన్సనెంట్. అలా అబ్స్టాకల్స్, రెస్ట్రిక్షన్ ఎలాంటి అడ్డు ఆపు లేకుండా ఫ్రీగా పలికేటువంటిది వొవెల్ సౌండ్. సో ఇప్పుడు మీకు వొవెల్ కాన్సనెంట్ అంటే క్లియర్గా అర్థమైంది అనుకుంటాను. మనం వి అండ్ డబ్ల్యూ కాన్సనెంట్స్ గురించి చెప్పుకునేటప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో, ఆంగ్ల భాషలో ఓ అనే వొవెల్ లేదని చెప్పుకున్నాం. కానీ ఓ అనేటువంటి ఒక రాగం తీశారనుకోండి ఇంగ్లీష్ వాళ్ళు ఎవరైనా, అక్కడ ఓ ఉన్నట్టే. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే ఇంగ్లీష్ వొవెల్స్లో కూడా ఓ ఉంటుంది పాటల్లో మాత్రమే, భాషలో అయితే లేదు. భాషలో అంతా అవ్వే, డబ్ల్యూ సౌండ్ కావచ్చు, ఓ సౌండ్ కావచ్చు, అంతా అవ్వు అనేటువంటి సౌండ్సే ఇస్తున్నాయి. సో పాట పాడినప్పుడు ఓ అనేటువంటిది ఎవరికైనా ఉంటుంది కదా, ఏ భాషలో అయినా ఓ అని అరవచ్చుగా. అప్పుడు అక్కడ ఓవెల్ ఉన్నట్టే కదా ఓ అనే ఓవెల్.
ఈ ఐడియా నాకు ఎలా వచ్చిందంటే, ఇటీవల టి సుబ్బరామరెడ్డి గారు ఒక ఫంక్షన్లో మీటింగ్లో ఓంకారం చేసే ఓం అంటే ఓంకారం చేస్తాడు. ఆయన మీటింగ్ స్టార్టింగ్లో కాదు కానీ ఎండింగ్లో ఓంకారం చేస్తాడు టి సుబ్బరామరెడ్డి గారు. అరే ఈయన ఓంకారం చేస్తున్నాడు, ఓ అనే రాగం తీస్తున్నాడు, ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఓ అనే రాగం తీయచ్చు కదా, అప్పటికి వాళ్ళకి ఓవెల్ ఉన్నట్టే కదా ఓ అనే ఓవెల్ అనేటువంటి ఒక పాయింట్ నాకు ఫ్లాష్ అయిందనమాట మైండ్లో. సో ఇవన్నీ కూడా ఓవెల్స్ అండ్ కాన్సనెంట్స్ గురించి డియర్ ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నది కాన్సనెంట్ అంటే ఏంటి, ఓవెల్ అంటే ఏంటి, ఈ డిఫరెన్స్ అనమాట. ఇప్పుడు మనకి స్వాతిముత్యం సినిమాలో కమల్ హాసన్ గారు ఆ అంటాడు. అంటే ఆ ఆ ఆ సౌండ్ని రమ రాగయుక్తంగా మనం పలికేటప్పుడు చూస్తే ఆ గాలి అనేటువంటిది ఏ విధంగా కమల్ హాసన్ గారు బాలసుబ్రహ్మణ్యం గారు పాడారనుకుంటా ఆ పాట. ఆ అంటే చూడండి మనకి ఆ ఆ ఆ ఆ సౌండ్ ఎలా మనకి గాలి బయటకు వస్తుంది, ఫ్లో అనేటువంటిది దాంట్లో మనకు అర్థమవుతుంది. సో అది వోవెల్ సౌండ్ అంటే అంటే గాలి ఫ్రీగా బయటకు వచ్చేస్తుంది వోవెల్ సౌండ్కి. కాన్సోనెంట్కి ఏంటంటే కట్ అయిపోద్ది. క క గ ఇట్ అంటే ఏ భాషలో అయినా టా డా కా చ ఇవన్నీ ఉంటాయి. వాటికి మనం వోవెల్స్ కలిపితే అది సి చి చ చి చే అవుతుంది, టీ టా టీ టు టు అవుతుంది వోవెల్స్ కలపడం వల్ల. సో అది విషయం ఫ్రెండ్స్. కాన్సనెంట్కి వోవెల్కి ఉండే తేడా మీకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది అనుకుంటాను. కాన్సనెంట్ అనేది చాలా తక్కువ సమయంలోనే పలుకుతాము. కాన్సనెంట్తో రాగాలు తీయలేము, వోవెల్స్తో రాగాలు తీయచ్చు. వెరైటీగా నేను వెరైటీ ఇంగ్లీష్ అనమాట మనదంతా. ఎవరు నీకు కాన్సనెంట్స్తో అంటే రాగాలు తీయడానికి వీలు లేనిది కాన్సనెంట్ అని ఎవరు చెప్పరు, కానీ నేను చెప్తున్నాను కాన్సనెంట్ అంటే రాగాలు తీయడానికి వీలు లేనిది, కాన్సనెంట్ అంటే అతి తక్కువ సమయంలో పలకగలిగేది, కాన్సనెంట్ అంటే నాలుక బ్రేక్ వేసేటువంటి సౌండ్ని కాన్సనెంట్ అంటాం అని కూడా చెప్పుకోవచ్చు. నాలుక సడన్ బ్రేక్ వేసేటువంటి సౌండ్ ఉక్ ఉగ్ ఇర్ ఉల్ అంటే సడన్ బ్రేక్ వేస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా కాన్సనెంట్కి ఉండేటువంటి లక్షణాలు. ఇకపోతే కాన్సనెంట్కి అచ్చు కలపకపోతే పని జరగదు, ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోండి. భాష తయారు కాదు, శ్రావ్యమైన అక్షరాలు శబ్దాలు తయారు కావు. టా కీ టే టు ఇలాంటి శబ్దాలన్నీ ఆ కాన్సనెంట్ శబ్దాలకి ఉ ఏ కి ఈ ఆ అనే శబ్దాలు కలపడం వల్ల తయారవుతున్నాయి.
సో ఇదండి వోవెల్స్కి కాన్సనెంట్స్కి ఉండేటువంటి ప్రధానమైన తేడాలు. ఈ వీడియోలో మనం అదే చెప్పుకున్నాం. సో మరో వీడియోలో ఏదైనా మంచి టాపిక్ ఉంటే మళ్ళీ కలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంగ్లీష్ భాషకి చాలా పోలికలు ఉండబట్టే మనకి కొంచెం ఇంగ్లీష్ ఈజీగా ఉంటుంది. కొంతమందికి ఇంగ్లీష్ అసలు అర్థం కాదు, అసలు రాదు కొన్ని దేశాల వాళ్ళకి. కానీ మన తెలుగు భాషకి ఇంగ్లీష్ భాషకి ఉండేటువంటి సిమిలారిటీస్ మనం అర్థం చేసుకున్నాము. అసలు వాస్తవంగా కూడా సిమిలారిటీస్ పోలికలు ఉన్నాయి, దగ్గర పోలికలు. సో దీనివల్ల మనం ఇంగ్లీష్ని కొంచెం సులభంగానే నేర్చుకోవచ్చు అనేటువంటిది ఒక విషయం మీకు అర్థం అయ్యి ఉంటుంది ఇప్పటికే. ఈ టా డా పి డి అయిపోయినప్పుడు కావచ్చు, బి బా అయిపోయినప్పుడు కావచ్చు, సా ఎస్ అయినప్పుడు కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని భాషల్లో ఉంటాయి పోలికలు. కానీ మన తెలుగు భాషలో ఇంకా కొంచెం ఎక్కువగా ఉన్నాయి పోలికలు ఇంగ్లీష్ భాషతో. Thank you thank you all. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను. కేవలం ఈ వీడియో నేను చేసింది కాన్సనెంట్ అంటే సైంటిఫిక్ డెఫినేషన్స్ ఇవ్వడానికి, ఓవెల్ అంటే మంచి డెఫినేషన్ ఇవ్వడానికి కాదు. అసలు ఓవెల్ అంటే ఏంటి, ఓవెల్ అంటే ఏంటి, కాన్సనెంట్ అంటే ఏంటి, బేసిక్ కాన్సెప్ట్ లెర్నింగ్ అనమాట. కాన్సెప్ట్, ఏ కాన్సెప్ట్ మనం ఓవెల్ అంటున్నాం, ఏంటి కాన్సనెంట్ అంటే ఏంటి, ఓవెల్ అంటే ఏంటి, అది మీకు అర్థమయ్యేదానికి ఈ వీడియో. ఓకే, ఇప్పుడు మనకి స్టార్టింగ్ స్టేజ్లో మనం చూస్తే కాగుణింతాలు గాగుడింతాలు ఇవి నేర్పించేటప్పుడు కాకు సాగదీస్తే కా అంటారు, కాను సాగదీస్తే కా, కానీ బెగ్గొడితే కీ, అంటే కా గుడిస్తే కీ, కానీ ఎగ్గొడితే కే, కానీ ఎగ్గొట్టి దిగ్గొడితే కై అంటున్నారు. అంటే కాకైత్వం ఇస్తే కై అని, కాకేత్వం ఇస్తే కే అని ఇలా నేర్పిస్తున్నారు. కానీ అసలు ఈ కా అనే కాన్సనెంట్కి ఏ ఓవెల్ కలిస్తే అది కీ అవుతుంది, ఏ ఓవెల్ కలిస్తే అది గు అవుతుంది, ఏ ఓవెల్ కలిస్తే అది గై లేకపోతే కై లేకపోతే టై అవుతుంది అనేది చెప్పడం లేదు. అంటే మనం రాసుకోవడానికి అనువుగా మనకి భాష నేర్పిస్తున్నారు. కాకు దీర్ఘం ఇస్తే కా అంటున్నారు, కానీ ఆ కాకు దీర్ఘం ఇస్తే కా అనేది రాతకి మనం కాకి కాకి తేడా తెలిసేదానికి కాకు తలకట్టిస్తాము, కాకి దీర్ఘం ఇస్తామని రాసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పితే మనకి ఆ కా అనే శబ్దం ఏ ఓవెల్ కాతో కలిస్తే వస్తుంది, లేకపోతే కై అనే శబ్దం ఏ ఓవెల్ కాతో కలిస్తే వస్తుంది అనేది చెప్పడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఓవెల్ అంటే ఏంటి, కాన్సనెంట్ అంటే ఏంటి అర్థం కాకుండా పోతుంది నేర్చుకునే స్టేజ్లో. సో ఇప్పుడు మనం అదే ఇంగ్లీష్ లాంగ్వేజ్ తీసుకున్నాం అనుకోండి, కా పక్కన ఏ పెడితే కా అవుతుంది, లేకపోతే కా పక్కన ఈ పెడితే కే పక్కన ఏ పెడితే కా అవుతుంది, కే పక్కన ఈ పెడితే కే అవుతుంది అని వాళ్ళు స్పష్టంగా కాన్సనెంట్ పక్కన ఏ ఓవెల్ చేరితే సౌండ్ మారుతుందనేది చెప్తుంది ఇంగ్లీష్ లాంగ్వేజ్. కానీ తెలుగు లాంగ్వేజ్ అలా చెప్పడం లేదు. కానీ తెలుగు భాషని వేరే దేశం వాళ్ళు నేర్చుకోవాలంటే కాను సాగదీస్తే కా అంటారు, కానీ దిగ్గొడితే కీ అంటారు, కానీ ఎగ్గొడితే కే అంటారు. కానీ వాళ్ళకి ఏ ఓవెల్ కలిస్తే అది కే అయింది, ఏ ఓవెల్ కలిస్తే అది కీ అయింది మనం చెప్పాలి వాళ్ళకి, లేకపోతే తెలియదు. కానీ ఇంగ్లీష్ భాష అలా కాదు కదా, కాన్సనెంట్ పక్కన ఓవెల్స్ స్పష్టంగా ఆ సౌండ్స్ అనేవి స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదన్నమాట మన తెలుగు లాంగ్వేజ్కి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి ఉండేటువంటి ఒక డిఫరెన్స్. సో ఇప్పుడు మనకి అర్థమైంది కదా బాగా, వొవెల్స్ ఎలా కలుస్తున్నాయి కాన్సనెంట్స్తో, ఎలా సౌండ్స్ని వొవెల్స్ మారుస్తున్నాయి అనేది. సో ఈ గుణింతాలు అనేవి రాసుకోవడానికి, స్క్రిప్ట్కి, లిపికి, భాషని లిపీకరించడానికి గుణింతాలే, కానీ భాషని అర్థం చేసుకోవడానికి మన తెలుగు భాషలో సరైన విధానం లేదు అనే చెప్పాలి. అయితే మన తెలుగు భాషలో ఉన్నటువంటి ఒక విశిష్టత ఏంటంటే, ఒక పెక్యులారిటీ, ఖచ్చితత్వం. ఏ సౌండ్కి ఆ గుణింతం, ఆ అక్షరం ఉంటుంది మన తెలుగు భాషలో, కానీ ఇంగ్లీష్ భాషలో అంత ఖచ్చితత్వం లేదు. సో ఇప్పుడు మనకి ఫారిన్ కంట్రీస్ వాళ్ళకి తెలుగు నేర్చుకోవడం ఈజీనా, ఇంగ్లీష్ నేర్చుకోవడం ఈజీనా అంటే ఇంగ్లీష్ నేర్చుకోవడం ఈజీ. తక్కువ అక్షరాలతో వొవెల్స్ని పక్కన పెట్టి వాళ్ళు కాన్సనెంట్కి వొవెల్ కలిస్తే ఇలా శబ్దాలు మారుతున్నాయి అనేటువంటి ఒక ప్రక్రియ ఏదైతే ఉందో అది ఇంగ్లీష్ భాషని స్మార్ట్గా చేసింది, ఈజీగా కూడా చేసింది నేర్చుకోవడానికి. కానీ మన తెలుగు భాషలో యాభై ఆరు అక్షరాలు ఉన్నాయి, ఫిఫ్టీ సిక్స్ లెటర్స్. ఇంగ్లీష్లో చూస్తే ట్వంటీ సిక్స్ లెటర్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఫాంటిక్స్ వచ్చాయి కాబట్టి ఫాంటిక్స్ ప్రకారం ఫార్టీ ఫోర్ సౌండ్స్ ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి కాబట్టి ఫాంటిక్స్ నేర్చుకుంటే ఇంగ్లీష్ ఇంకా ఈజీ అవుతుంది. సో మన తెలుగు భాష అనేది ఇంగ్లీష్ భాషకి ఒక రకంగా చూస్తే ఫాంటిక్స్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి అన్ని శబ్దాలు ఉన్నాయి కాబట్టి ఇంగ్లీష్ భాషకి తెలుగు భాషని ఫాంటిక్స్ లాగా ఉపయోగపెట్టుకోవచ్చు అంటే కొంతవరకు ఉపయోగపెట్టుకోవచ్చు, అంతా కాదు.